హలో అండి అందరికీ, ఈ వీడియోలో ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. నార్మల్గా ఎల్బో హ్యాండ్స్కి ఎంతవరకు మనం చంక డౌన్ పెట్టుకోవాలి, ఎలా కర్వ్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము క్లాత్ని ఇగోండి ఈ విధంగా 4 మడతలు ఉండే వైపు ఇలా వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మామూలుగా మనం మడిచి కుట్టుకోవడం కోసం కావచ్చు, పైపింగ్ వేయడం కోసం కావచ్చు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి ఈ కస్టమరు 10.5 అయితే పెట్టమన్నారండి. ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా మీకు, 10.5 ఇంచులు హ్యాండ్ పొడవు. ఓకేనా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మనం కుట్టిన తర్వాత కరెక్ట్గా 10.5కి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న విధంగానే తీస్తున్నాను. ఇదిగోండి దీన్ని అయితే మీరు ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. నేను ఈ చెప్పిన మెథడ్లో కనుక మీరు కట్ చేశారు అంటే మీకు ఎల్బో హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది పెట్టేశారు మీరు, బాగుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు చంక డౌను. ఓకేనా, 2.5 ఇంచులు చంక డౌన్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ కూడా గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది చూసారా, ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఇలాగ. ఓకే, 1.5 ఇంచు ఈ విధంగా పెట్టేసుకొని, ఎందుకంటే షోల్డర్ మీద మనకి బ్లౌజ్ నిలవాలి కాబట్టి 1.5 ఇంచు ఇక్కడ నుంచి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా చంక డౌన్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని వాళ్ళకి చంక రౌండ్ ఎంతవరకు ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఆది బ్లౌజ్ తీసేసుకొని చంక రౌండ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది, అంటే ఈ కొరవ వీళ్ళకి ఖర్చు కోసం అన్నట్టు ఇక్కడ వరకు వీళ్ళకి చంక రౌండ్ వచ్చింది. ఓకేనా, దీన్ని అయితే ఇప్పుడు మనం కట్ చేసి చూపిస్తా చూడండి. ఓకేనా, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎల్బో హ్యాండ్ అయితే అయిపోయింది. ఇక్కడ కటింగ్ అయితే చేసేసాం మనం. చేసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకు చంక రౌండ్ ఇక్కడ దాకా కరెక్ట్గా సరిపోయింది కదా, ఇక్కడ నుంచి మనం లోతు ఈ 1.5 వరకే తీసుకోవాలన్నట్టు. 4 పొరలు తీయొద్దండి, 2 పొరల వరకే తీసుకొని ఇగోండి ఈ డాట్ పెట్టిన కాడి నుంచి మీరు హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి. ఈ విధంగా మీకు ఇప్పుడు కనిపించింది కదా, ఈ విధంగా హ్యాండ్ లోతు అయితే తీసుకున్నారు అంటే ఎల్బో హ్యాండ్ అనేది ఇక్కడ కట్ పెట్టేసుకోండి. ఎల్బో హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కస్టమర్ దగ్గర నుంచి మంచిగా కుట్టారు మీరు, ఎల్బో హ్యాండ్ ఫిట్టింగ్ బాగా వచ్చింది అని అయితే అంటారనమాట. ఈ విధంగా ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లెంత్ పెట్టేసుకున్న తర్వాత 2.5 వరకే మనం చంక డౌన్ అయితే తీసుకోవాలి. 2.5 లేదా 3, 2.5 తీసుకుంటే సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే 3 కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీకు ఏమాత్రం అర్థమైందో కామెంట్ చేయండి.